వేదిక RTI department జిల్లా అడ్వైజర్గా ప్రతి నెల సమావేశం చేయడం జరిగింది. శ్రీ మద్దిరి రంగసాయిరెడ్డి ఆదేశాల మేరకు, అలాగే స్టేట్ కమిటీ జగ్ నరసింహమూర్తి ఆదేశాల మేరకు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఉల్లితలుపులు ఆదేశాల మేరకు, ఉత్తరాంధ్ర కమిటీ బంగరాజు ఆదేశాల మేరకు ప్రజా సంకల్ప వేదిక RTI department సభ్యులందరిగా గ్రామ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ, కొన్ని గ్రామాలు సందర్శిస్తూ, ప్రజా సంకల్ప సభ్యులందరూగా అందరూ కలిసి ఈరోజు గునుకురాయి అనే గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఈ పనిచేస్తున్నటువంటి RTI department సభ్యులందరికీ ముందున్నటువంటి వ్యవస్థాపకులైన శ్రీ మద్దిరి రంగసాయిరెడ్డి గారు ముందున్న కార్యక్రమాలు పేద ప్రజలైన గ్రామాలు సందర్శించడానికి మా ముందు వెనుక ఉండి మాకు సహకారం చేస్తూ సహకారం చేయాలని హైకోర్టు న్యాయవాది గారు, అలాగే సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా మాకు అండదండగా ఉండి పేద ప్రజలను ప్రాంతాలని సందర్శిస్తూ గ్రామాల్ని ప్రజల్ని అవగాహన కల్పిస్తూ అనేక గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. గనుక మా ప్రజా సంకల్ప వేదిక RTI department అందరికీ, మా అందరికీ ముందున్నవంటి అధికారులు మాకు సహాయం సపోర్ట్ చేకూర్చాలని కోరుకుంటున్నాం.